బుడి బుడి అడుగులతో వడివడిగా రారా కృష్ణ, బుడి బుడి అడుగులతో వడివడిగా రారా కృష్ణ. ఎదురు చూసి అలసినాను ఇకనైనా రారా, ఎదురు చూసి అలసినాను ఇకనైనా రారా. వెతికి వెతికి నీ కోసం వేకు చుక్కనైతి, పరమార్థం నీవే అను పాలింపగరారా. కృష్ణ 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 కృష్ణ. ఇల్లిల్లు తిరుగుతావు తగువులెన్నో తెలుపుతావు, ఒకేసారి అందరితో కోలాటం ఆడుతావు. ఇల్లిల్లు తిరుగుతావు తగువులెన్నో తెలుపుతావు, ఒకేసారి అందరితో కోలాటం ఆడుతావు. నీ మాయా వినోదమే ఈ సృష్టిని పలుకుతావు, మన్ను తిన్న నోటిలోని ముగ్జగములు చూపుతావు. నీ మాయా వినోదమే నీ సృష్టిని పలుకుతావు. కృష్ణ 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 కృష్ణ. నీ మురళీ గానముతో గోపెమ్మను మురిపింతువు, మది మదిలో బృందావన కథలెన్నో పూయింతువు. నీ మురళీ గానముతో గోపెమ్మను మురిపింతువు, మది మదిలో బృందావన కథలెన్నో పూయింతువు. కామక్రోధ లోపాలే శత్రువులని చడిపింతువు, మోహాలే దరిచేరని నీలమేఘ శ్యాముడవు. జగమెరిగిన పసివాడవు లోకాలకు బాంధవుడు. కృష్ణ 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 కృష్ణ.